నూతనంగా వచ్చినటువంటి ప్రభుత్వం ఈ సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం కోసం ఒక ప్రత్యేక చొరవ తీసుకొని, ఇప్పుడు కార్మిక శాఖ సీఎం గారి దగ్గరనే ఉంది, ఒక మంత్రిని దీనికి అలొకేట్ చేసి, లేదంటే సీఎం గారైనా ప్రత్యేకంగా దీనిపైన చొరవ తీసుకొని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ కార్మికుల సమస్యల పరిష్కారం కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి మనం ఈ సందర్భంగా, అదేవిధంగా కనీస వేతనాల జీవోల కిందకు వచ్చినటువంటి కార్మికులు కోట్లాది మంది కార్మికులు కనీస వేతనాల జీవోలు రాక గత పదిహేను దాదాపు పదిహేను సంవత్సరాలుగా పెండింగ్ లో ఉండడం వల్ల వారు తీవ్ర అన్యాయాన్ని, కోట్లాది మంది కార్మికులు తీవ్ర అన్యాయానికి గురవుతున్నటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో కొనసాగుతుంది. కాబట్టి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం దానిపైన ఆలోచించి కనీస వేతనాల జీవోలను తీసుకురావాలి. కనీస వేతనాల జీవోలో ఉన్నటువంటి జీవో నెంబర్ ఇరవై ఒకటి రావడం ద్వారా మన ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేస్తున్నటువంటి శానిటేషన్ పేషెంట్ కేర్ ఉద్యోగులకు అందరికీ కూడా న్యాయం జరగడానికి ఆస్కారం ఉంది. మనకు మనకు మంచి జీతాలు పెరగడానికి ఆస్కారం ఉంది. అందులో ఆ పెద్దలు ఇందాక చెప్పినట్టుగా ఎవరైతే కంటిన్యూగా ఒక ఒక గ్రేడ్లో ఐదు సంవత్సరాలు చేస్తే వాళ్ళు అదే పని చేస్తున్నప్పుడు కూడా వాళ్ళకు జీతాలు నెక్స్ట్ గ్రేడ్ జీతాలు ఇవ్వాలని చెప్పి కూడా అందులో ఆ జీవోలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఆ జీవోలు రావడం కోసం మన భవిష్యత్ ఆందోళన కార్యక్రమాలకు అందరం కూడా సిద్ధం కావాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ సమావేశం పెట్టడం జరిగిందనే విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాను కామెంట్స్. అదేవిధంగా ఆ జీవో ఒకటి, జీవో నెంబర్ ఇరవై ఒకటి, దాంతోపాటు జీవో అప్పటి వరకు ఈ జీవో నెంబర్ అరవై ఉంది. ఈ జీవో నెంబర్ అరవై ప్రకారం మనకి ఇందులో రాసుకున్నట్టుగా పదమూడు వేల ఆరు వందల జీతం రావాలి. ఈ పదమూడు వేల ఆరు వందల జీతం రావాలంటే ప్రభుత్వం చేసినటువంటి తప్పిదం ఉంది. ఆ ప్రమిద ఆ ప్రభుత్వం దాన్ని రెక్టిఫై చేసుకొని ఏడు వేల ఐదు వందలు కాదు కనీసం ఒక పదివేలు బెడ్కు పెంచినట్లయితే ఖచ్చితంగా మనకు కనీస వేతనాలు అమలు కావడానికి ఆస్కారం ఉంది. పిఎఫ్ఈఎస్ఐ సక్రమంగా అమలు కావడానికి ఆస్కారం ఉంది. కాబట్టి దానికోసం కూడా ప్రభుత్వం పైన మనం పోరాటం చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా మీకు ప్రతిపాదిస్తా ఉన్నాను కామెంట్స్. దాంతోపాటు మీరు ఇందాక అన్నట్టుగా జీతం తక్కువ వస్తుంది, పిఎఫ్ఈఎస్ఐ సక్రమంగా కట్టట్లేదు, మనకు ఎంత కడుతున్నారో తెలియలేదు. యాక్చువల్గా పిఎఫ్ఈఎస్ఐ పద్దెనిమిది వందల దాకా రావాలి మనకు, అంటే మన సైడ్ పద్దెనిమిది వందలు, వాళ్ళ సైడ్ పద్దెనిమిది వందలు. అది రాకుండా తక్కువ జీతాలు ఇస్తూ తక్కువ పిఎఫ్ఈఎస్ఐ కడుతున్నటువంటి సందర్భం ఉంది. ఎందుకంటే ఆయన ఇచ్చిన ఇయ్యడం కూడా కనీస వేతనాలు ఇవ్వట్లేదు, తక్కువ వేతనాలు ఇస్తున్నారు. కాబట్టి దానికి అనుగుణంగానే మనకు పిఎఫ్ఈఎస్ఐ కడుతున్నారు. కాబట్టి ఆ పిఎఫ్ఈఎస్ఐ కూడా సక్రమంగా అమలు చేయించడం కోసం మనం ప్రభుత్వం పైన లేదంటే కాంట్రాక్టర్ల పైన అధికారుల పైన పోరాటానికి అందరం కూడా సిద్ధం కావాలని చెప్పి భవిష్యత్తు పోరాట కార్యక్రమంలో పొందుపరచడం జరిగింది. కాబట్టి దాంతోపాటు చాలా రోజులుగా మనం అడుగుతా ఉన్నాం, సరే మనకే కాదు ఇప్పుడు ఈ హైదరాబాద్ లాంటి మహానగరంలో ఉన్నటువంటి దాదాపు ఇరవై ఐదు ముప్పై వేల మంది కాంట్రాక్ట్ కార్మికులు ఉంటారు. అంటే మనం మనం ఒక్కరమే కాదు, అంటే ఎవరైతే పోరాటం ప్రభుత్వం దృష్టిలో ప్రభుత్వం మధ్యలో గ్రేటర్ హైదరాబాద్ లాంటి ప్రాంతంలో ఉన్నటువంటి కార్మికులకు కూడా, అంటే ఈవెన్ మున్సిపల్ కార్మికులకు జిహెచ్ఎంసీ కార్మికులకు కూడా ఈ పండగ జాతీయ ఆర్జిత సెలవులు అమలు కావట్లేదు. కానీ వాళ్ళకి కావట్లేదని మనం ఊరుకోవాలని కాదు, ఖచ్చితంగా ఈ పండగ జాతీయ ఆర్జిత సెలవులు అనేది మన హక్కు. దాదాపు ఇరవై మూడు సెలవుల వరకు సంవత్సరానికి కార్మికులకు రావాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి దానికోసం భవిష్యత్తులో మనం పోరాటం చేయాలి. ఇది ఖచ్చితంగా ఈ అమలు చేసుకోవడానికి కోసం మనందరం కూడా సిద్ధం కావాలి. కాబట్టి భవిష్యత్ పోరాట కార్యక్రమంలో దీన్ని కూడా చేర్చడం జరిగిందనే విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాను కామెంట్స్.
అదేవిధంగా చాలా హాస్పిటల్లో, కొన్ని హాస్పిటల్లో బెడ్ స్ట్రెంత్ ఎక్కువ ఉంది కానీ చూపించే తక్కువ చూపిస్తూ ఉన్నారు. లేదంటే శాంక్షన్ బెడ్లు ఒక ఒక రకంగా ఉంటే ఉన్నటువంటి కార్మికుల సంఖ్య తక్కువ ఉంది. ఎందుకంటే సంఖ్య తక్కువ చూపించడం వల్ల మన నష్టం ఏం జరుగుతుందంటే పేషెంట్లు ఎక్కువ మంది రా వస్తున్నారు, మన కార్మికులు తక్కువ మంది ఉన్నారు. లేదంటే బెడ్ స్ట్రెంత్ ఉన్నప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టర్లు మేనేజ్ చేసుకొని, అధికారులతో మేనేజ్ చేసుకొని తక్కువ మంది కార్మికులతో పనిచేపిస్తున్నటువంటి సందర్భం ఉంది. కాబట్టి బెడ్ స్ట్రెంత్కు అనుకూలంగా కార్మికులను నియమించాలి, దాని తద్వారా కార్మికులపై ఉన్నటువంటి పరిభారాన్ని తగ్గించాలని చెప్పి ఇట్లాంటి డిమాండ్స్ పైన ఒక మెమోరాండం వచ్చి దానిపైన ఆందోళన కార్యక్రమం చేయడానికి కూడా మనం సిద్ధంగా కావాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. తర్వాత నేను చాలా దగ్గర చెప్పిన ఇందాకనే, చాలా ఒక దగ్గర కాంట్రాక్టర్ ఆయన ఇష్టం వస్తే తీసేస్తాడు, ఆయనకు నచ్చకపోతే తీసేస్తాడు, ఎవరైనా జీతం అడిగితే తీసేస్తారు. హక్కుల్ని హరించడానికి వీలేదనే పద్ధతిలో మన పోరాట కార్యక్రమం నిర్వహించుకోవడానికి సిద్ధం కావాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. దాంతోపాటు ఇందులో భవిష్యత్ కార్యక్రమాలు ఇంకొక రెండు కార్యక్రమాలు నేను పొందుపరచడం జరిగింది. ఇందులో ఏంటంటే ఒకటి స్వల్పం ఉంది. అట్లా కొంతమంది కొన్ని కొన్ని జిల్లాల్లో కొన్ని ఆసుపత్రుల్లో చాలా కాలం నుంచి ఆసుపత్రుల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులు ఉన్నారు. వాళ్ళందరికీ ఇప్పుడు ఏం చేస్తా ఉన్నారు, నీది అరవై ఒక్క సంవత్సరాలు దాటింది, అరవై ఒక్క సంవత్సరాలు దాటింది, యాభై ఐదు సంవత్సరాలకు నీ పిఎఫ్ కట్ అవుతుంది, ఆ తర్వాత నీ పిఎఫ్ కట్ కాదు, మీరు పని చేయొద్దు, అట్లాంటి బెదిరింపులు చేస్తున్నటువంటి సందర్భం ఉంది. కాబట్టి కార్మికుల వయసు కాంట్రాక్ట్ లేబర్ చట్టం ప్రకారం కార్మికుల వయసుతో సంబంధం లేకుండా ఖచ్చితంగా వాళ్ళను చే పని చేసేంత వరకు పని చేయించుకోవాల్సినటువంటి నిబంధన ఉంది. కాబట్టి అట్లాంటి కార్మికులకు కూడా మనం ముందు ఉండి వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం పోరాటం చేయాల్సినటువంటి సందర్భం ఉంది.